అర్ధరాత్రి విశాఖ సిటీలో గుప్త నిధులు తవ్వకాలంటూ TRUTHNEWS ప్రచారం చేసిన వరుస కథనాలు సంచలనం సృష్టించని చెప్పవచ్చు. ఏదైతే అర్ధరాత్రి ఆదివారం అర్ధరాత్రి పదిన్నర సమయంలో TRUTHNEWS నిఘా విభాగానికి ఒక సమాచారం అందింది. ఏదైతే తాటిచెట్లపాలెంలో ఏదైతే రైల్వే క్వార్టర్స్ లో కూడా గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుగుతున్నట్టు కూడా అర్ధరాత్రి పదిన్నర సమయంలో TRUTHNEWS నిఘా విభాగానికి సమాచారం అందింది. అయితే ఆ సమయంలో కూడా మనం ఇక్కడ చేరుకోవడం జరిగింది. అయితే ఆ సమయంలో మనం ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మొత్తం అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా చీకటమయంగా ఉంది. ఏదైతే ఈ గేట్ దూకే నేను లోపలికి వెళ్ళడం కూడా జరిగింది. ప్రస్తుతం అయితే గేట్ తీసా ఉంది. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. ప్రస్తుతం ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మన కెమెరామెన్ కూడా మీకు విజువల్స్ లో చూపిస్తున్నారు. అది ఏదైతే రోడ్డుకి కేవలం తాడిచెట్లపాలెం కంచరపాలెం రోడ్డుకి కూతవేటు దూరంలోనే ఈ ఘటన కూడా జరిగింది. నిత్యం ట్రాఫిక్ రద్దీగా ఉండేది ఈ ప్రాంతంలో. గత నెల రోజులుగా కూడా ఏ విధంగా గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుగుతున్నట్టు కూడా TRUTHNEWS ఛానల్ కూడా వరుస కథనాలు అయితే ప్రసారం చేస్తూ ఉంది. అయితే నిన్న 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 ఒకసారి మనం విజువల్స్ లో కూడా మన వీడియో జర్నలిస్ట్ మీకు విజువల్స్ కూడా చూపిస్తున్నారు. లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాము. ప్రస్తుతం అయితే మనం ఏదైతే గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపిన తాడిచెట్లపాలెం ప్రాంతంలో ఉన్నామో, ఇది ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వానికి చెందిన రైల్వే క్వార్టర్. షణ్ముఖ్ అనే వ్యక్తి ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు. ఆయన అన్న కూడా ఆయన అన్ని కూడా రైల్వేలో ఎంప్లాయీగా ఉన్నట్టు కూడా సమాచారం అంతా ఉంది. అయితే ఒక ఎవరో గురువు ఒక వ్యక్తి ఇక్కడికి రావడం జరిగింది. ఆయన వచ్చి ఇక్కడ నిధులు ఉన్నాయని చెప్పడం వల్ల మేము తవ్వకాలు జరిపామంటూ కూడా నిన్న నిన్న TRUTHNEWS ఇచ్చిన ఎవరిలో కూడా షణ్ముఖ్ అయితే మనకి తెలియజేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మీకు విజువల్స్ లో కూడా మన కెమెరామెన్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత ఎంతగా ఏ విధంగా వీళ్ళు తవ్వకాలు జరిపారు కూడా మనకి క్లియర్ గా అర్థమవుతా ఉంది. గత నెల రోజులుగా ఇక్కడ తవ్వకాలు జరుపుతూ ఉంటే మాత్రం కనీసం పక్కింటి వరకు కూడా తెలియకుండా అనేక జాగ్రత్తలు అయితే వీళ్ళు తీసుకున్నారని చెప్పవచ్చు. విజువల్స్ లో కూడా మీరు చూడొచ్చు. ఏదైతే భారీగా వేప చెట్టు కూడా ఉంది. వేప చెట్టు కిందనే ఒక కాళీమాత ఫోటో కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా గత నెల రోజులు కూడా ఇక్కడ పూజలు చేస్తా ఉన్నారు. ఏదైతే నిచ్చెన కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారో ఈ పూజలు చేయడానికి పసుపు కుంకుమ కూడా ఇక్కడ వేసిన పరిస్థితి ఉంది. కేవలం గుప్త నిధులు ఉన్నాయని ఆశతోనే ఇక్కడ గత నెల రోజులుగా తవ్వకాలు జరుపుతున్నాయంటూ కూడా నిందితులు షణ్ముఖ్ కూడా మనకి చెప్పిన పరిస్థితి ఉంది. అయితే నిన్న అర్ధరాత్రి సమయం కావడంతో కూడా ఇక్కడ విజువల్స్ కూడా చాలా క్లారిటీ లేదని చెప్పవచ్చు. ఇప్పుడు ఉదయం సమయం కావడంతో కూడా చాలా స్పష్టంగా కూడా ఇక్కడ విజువల్స్ అయితే కనిపిస్తా ఉన్నాయి. ఈ చుట్టూ కూడా ఏ విధంగా డేరాలు కట్టారు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదో ఒక ఫంక్షన్ జరుగుతుందని అందరూ నమ్మాలనే ఉద్దేశంతో ఇక్కడ పరదాలు కట్టిన పరిస్థితి ఉంది. టెంట్ హౌస్ నుంచి పరదాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన పరిస్థితి ఉంది. ఆ అయితే ఎవరికి కూడా తెలియకుండా గత నెల రోజులుగా కూడా ఇక్కడ ఈ ఘటన జరుగుతూ ఉంది. అయితే లోతు ఎక్కువ కావడంతో కూడా నీరు కూడా రావడంతో కూడా దీన్ని బ్రేక్ పడినట్టు మనకు అర్థమవుతా ఉంది. అయితే నిన్న అర్ధరాత్రి సమయంలో పదిన్నరకి TRUTHNEWS ఛానల్లో సమాచారం అందుకున్న వెంటనే మనం ఇక్కడ రావడం జరిగింది. అయితే మనం వస్తున్నప్పుడు కూడా ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ గేట్ కూడా వేసేయడంతో కూడా గేట్ దూకి TRUTHNEWS ప్రతినిధులందరూ కూడా లోపలికి రావడం జరిగింది. మన ఇక్కడికి వచ్చి సమాచారాన్ని అసలు ఇక్కడ తవ్వకాలు జరుగుతుందా లేదా అనేది నిర్ధారణ కూడా చేసుకున్నారు. నిర్ధారణ చేసుకున్న తర్వాత స్థానిక కంచరపాలెం సీఐకి కూడా మన సమాచారం అందించడం, సమాచారం అందుకున్న పోలీసులు కూడా వెను వెంటనే స్పందించారని చెప్పవచ్చు. పెట్రోలింగ్ వెహికల్ ద్వారా కూడా వాళ్ళు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఎవరైతే నిందితులు ఇక్కడ తవ్వకాలు జరుపుతున్నారో షణ్ముఖ్ మరియు అతని కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు విచారణ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఆ విచారణలో TRUTHNEWS కూడా వాళ్ళు సంచలన నిజాలు బయట పెట్టారు. గత నెల రోజులుగా ఇక్కడ తవ్వకాలు జరుపుతున్నామని ఒక స్వామీజీ ఇక్కడ నిధి ఉందని చెప్పడంతోనే తవ్వకాలు జరుపుతున్నట్టు కూడా వాళ్ళు TRUTHNEWS కూడా ఎవరిని ఇవ్వడం జరిగింది. వెను వెంటనే కూడా పోలీసులు నిందితులందరినీ కూడా కంచరపాలెం పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్లారు. అర్ధరాత్రి నుంచి కూడా వారిని విచారణ చేస్తా ఉన్నారు. అసలు దీని వెనక ఎవరున్నారు, గత నెల రోజులుగా ఈ తవ్వకాలు జరుగుతూ ఉంటే ఎందుకు బయటకు రాలేదు అనే కోణంలో కూడా పోలీసులు అనేక విధాలు కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అయితే ఈ కోణంలో కూడా మరొక ట్విస్ట్ కూడా అయితే ఈ కోణంలో కూడా మరొక ట్విస్ట్ కూడా బయటపడింది. ఏదైతే నిన్న మధ్యాహ్నం తవ్వకాలు జరుపుతున్న సమయంలో కొంతమంది నకిలీ విలేకరులు ఈ షణ్ముఖ్ను కూడా బెదిరించి సుమారు ఎనభై వేల రూపాయలు కూడా ఆ ఫోన్ పే చేసినట్టు కూడా ఎవరైతే షణ్ముఖ్ ఉన్నారో TRUTHNEWS కి కూడా తెలియజేసిన పరిస్థితి ఉంది. వారి వివరాలు కూడా ఆ పోలీసులు అయితే విచారణ చేస్తున్న పరిస్థితి ఉంది. నిజంగా వాళ్ళు మీడియా కాదా లేకపోతే నకిలీ రిపోర్టర్లా, ఎందుకు వీళ్ళు వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది, ఆ ఫోన్ పే ద్వారా ఎంత నిందితుడైన షణ్ముఖ్ కూడా వాళ్ళకి ఫోన్ పే చేశారు అనే కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ వేగవంతం చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటువంటి కాలంలో కూడా టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న ఇటువంటి కాలంలో కూడా గుప్త నిధుల కోసం కూడా తవ్వకాలు జరు జరిగాయంటే కూడా స్థానికులు కూడా విస్మయం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇది ఎక్కడో ఆ పల్లెటూరు కాదు, కొండ ప్రాంతం కాదు, నిత్యం బిజీగా ఉండే విశాఖ సిటీ నడిబొడ్డున ఈ సంఘటన జరిగిందంటే కూడా అందరూ కూడా విస్మయం చేస్తూ ఉన్నారు. అయితే స్థానికులు కూడా ఇటువంటి సంఘటనలు జరగడంతో కూడా బెంబేలెత్తుతున్న పరిస్థితి ఉంది. గత నెల రోజులు కూడా ఇక్కడ రోజు కూడా ఆ పూజలు జరుగుతూ ఉండేవి. మన విజువల్స్ కూడా క్లియర్ గా చూడొచ్చు, పూజలు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే నరబలి కానీ జంతుబలి కానీ ఏదైనా జరిగిందనే కోణంలో కూడా ఆ పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే నిందితుడు కూడా షణ్ముఖ చెప్పిన వివరాల ప్రకారం కూడా కొన్ని రోజుల క్రితం ఇక్కడికి ఒక స్వామీజీ వచ్చారని, తనకు వైబ్రేషన్ వచ్చిందని, ఇక్కడ దగ్గరలో కూడా తవ్వకాలు జరిపితే భారీగా గుప్త నిధులు బయటపడే అవకాశం ఉందని ఆ స్వామీజీ చెప్పడంతోనే తాము ఆశపడి గుప్త నిధుల కోసం ఆశపడి తవ్వకాలు జరుపుతున్నట్టు కూడా నిందితుడు షణ్ముఖ్ కూడా TRUTHNEWS కి తెలియజేసిన పరిస్థితి ఉంది. అయితే ఒకసారి విజువల్స్ లో కూడా చూడొచ్చు, ఏదైతే చుట్టూ కూడా ఆ డేరాలు ఏ విధంగా కట్టారు కూడా మీరు ఒకసారి క్లియర్ గా చూడొచ్చు. ఆ డేరాలు కట్టి ఏ విధంగా ఇక్కడ పూజలు జరిపారు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు మన వీడియో జర్నలిస్ట్ సాయి కూడా. ఒకసారి చూడొచ్చు ఇక్కడ ఎంతగా ఎంత ఇదంతా కూడా ఈ మధ్య తవ్విందో తవ్విందని చెప్పొచ్చు. గత నెల రోజులుగా కూడా ఈ రాళ్ళను కూడా ఏ విధంగా బయటకు తీసి పడేశారు కూడా మనం క్లియర్ గా చూడొచ్చు. అయితే దీని వెనకాల ఎవరైనా ఉన్నారా లేదా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ వేగవంతం చేస్తా ఉన్నారు. తాళ్ళు కూడా ఉన్నాయి, ఎందుకంటే లోపల మట్టిని కూడా బయటకు తీయడానికి వీళ్ళు ఈ తాళ్ళను కూడా వాడారని చెప్పొచ్చు. పక్కనే ఆ నిచ్చెన కూడా ఉంది, ఒకసారి పక్కనే కూడా చూడొచ్చు. ఆ బకెట్ల ద్వారా ఏదైతే ప్లాస్టిక్ బకెట్స్ లో ఉన్నాయో ఆ బకెట్ల ద్వారా కూడా వీళ్ళు మట్టిని బయటికి తీసే ప్రయత్నం కూడా చేశారని చెప్పొచ్చు. అయితే సిటీకి మధ్యలో ఇటువంటి సంఘటనలు జరగడం కూడా అందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇటువంటి కాలంలో కూడా ఇంకా గుప్త నిధుల కోసం ఈ తవ్వకాలు ఏంటని కూడా అందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే మనం ఈ విషయాన్ని మాత్రం మొట్టమొదటిసారిగా అర్ధరాత్రి పన్నెండున్నర సమయంలో కూడా నిన్న ఆదివారం అర్ధరాత్రి పన్నెండున్నర సమయంలో కూడా TRUTHNEWS బ్రేక్ చేసిందని చెప్పవచ్చు. మనకు అందిన సమాచారంతో మనం ఇక్కడికి రావడం జరిగింది. రైట్, ఏదైతే ఈ పక్కనే ఈ ఘటన జరిగిన ఈ ప్రాంతం పక్కనే ఒక రోడ్డు కూడా ఉంది. నిత్యం కూడా ఆ రోడ్డు కూడా రద్దీగా ఉంటుంది అనే కారణంతో కూడా లోపల ఏం జరుగుతుందో బయటికి తెలియకూడదు అనే కోణంలో కూడా ఇక్కడ నిందితులు ఏదైతే టెంట్ హౌస్ సామాగ్రికి సంబంధించిన పరదాలు కూడా కట్టారు. ఒకసారి మీరు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మనం ఈ పరదాల మాటల ఈ ఈ ఉదంతం అంతా కూడా వెలుగులోకి తెచ్చింది TRUTHNEWS channel అని చెప్పవచ్చు. అయితే ఈ ఇది చూడొచ్చు, ఒకసారి మనం క్లియర్గా చూడొచ్చు. ఏదైతే ఈ పరదాలు కట్టడం వల్ల కూడా బయట లోపల ఏం జరుగుతుందో కూడా బయట తెలిసే పరిస్థితి లేదని చెప్పవచ్చు. ఒకసారి మన కెమెరామెన్ కూడా మీకు విజువల్స్ చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పక్కనే ఏ విధంగా పక్కనే కూడా కళ్యాణ మండపం ఉంది. చాలా మంది కూడా మనం విజువల్స్ కూడా మీరు క్లియర్గా చూడవచ్చు. ఆ ఆ రోడ్డు ద్వారా కూడా నిత్యం వందలాది మంది కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎవరికి కూడా అనుమానం రాకూడదు లోపల ఏం జరుగుతుందనే కోణంలో కూడా ఇక్కడ వీళ్ళు చాలా పటిష్ట భద్రత ఏర్పాటు చేసుకున్నారని కూడా చెప్పవచ్చు. అయినప్పుడు కూడా ఒకసారి చూడొచ్చు, ఏదైతే చెట్టు మొదటిన విద్యుత్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. విద్యుత్ లైట్లు కూడా వీళ్ళు ఏర్పాటు ఏర్పాటు చేసుకున్నారని చెప్పవచ్చు. ఈ ఈ అర్ధరాత్రి సమయంలో కూడా లైటింగ్ ప్రాబ్లం ఉండకూడదనే నెపంలోనే వీళ్ళు ఇక్కడ తవ్వకాలు జరిపేందుకు కూడా అన్ని సిద్ధం చేసుకున్నారని చెప్పవచ్చు. ఒకసారి క్లియర్ గా చూడొచ్చు. ఏదైతే ప్రత్యేకంగా కూడా పూజలు పూజలు కూడా చేసిన పరిస్థితి ఉంది. ఒకసారి మనం చూడొచ్చు, ఇక్కడ ప్రత్యేకంగా కూడా పూజలు కూడా చేసిన పరిస్థితి క్లియర్ గా ఉంది. ఆ వీటి ద్వారా కూడా నిత్యం వీళ్ళు ఆ పూజలు చేస్తూ కూడా ఇక్కడ కాళీమాత ఫోటో కూడా విజువల్స్ లో ఉంది. వాటికి కూడా పూజలు చేస్తూ కూడా ఇక్కడ తవ్వకాలు జరిపారు అనడానికి కూడా అనేక ఆనవాలు కూడా మీకు విజువల్స్ లో కూడా కనిపిస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూడా నిన్న మనం సమాచారం అంది ఇచ్చిన వెంటనే కూడా పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. చేరుకుని నిందితు నిందితులందరినీ కూడా అదుపులోకి తీసుకొని కంచరపాలెం పోలీస్ స్టేషన్ కూడా తరలించారు. అక్కడ వారిని కూడా విచారణ చేస్తా ఉన్నారు. ఎప్పటి నుంచి ఈ తవ్వకాలు జరుగుతున్నాయి, దీని వెనక ఎవరు ఉన్నారు అనే కోణంలో కూడా పోలీసులు కూడా విచారణ అయితే వేగవంతం చేశారని చెప్పవచ్చు. ఏదైతే ఈ భవనం మనం చూసినట్టయితే అతి పురాతన భవనంగా అర్థమవుతా ఉంది. రైల్వే క్వార్టర్స్ కావడంతో కూడా పెద్దగా జనసంచారం కూడా ఈ ప్రాంతంలో లేకపోవడంతో కూడా వీళ్ళు ఎవరైతే నిందితులు ఉన్నారో కూడా యథేచ్ఛగా కూడా తవ్వకాలు జరిపారు. గత నెల రోజులు కూడా మనం వీడియో జర్నలిస్ట్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ప్రాంతం ఎంత భయంకరంగా ఉందో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఒకసారి మనం క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఏదైతే పనిముట్లు కూడా ఉన్నాయి, ఈ వాటర్ ని చూడడానికి కూడా మోటార్ ఏర్పాటు చేసుకున్నారు. లోపల ఆ పడిన వాటర్ కూడా లోపల ఊరుతున్న నీటిని కూడా బయటకు తీయడానికి కూడా వీళ్ళు పైప్స్ కూడా ఏర్పాటు చేసుకున్న పరిస్థితి ఉంది. విజువల్స్ కూడా చూడొచ్చు. ఏదైతే పాత ఒకసారి మనం చూడొచ్చు, ఈ భవనం కూడా ఆ పురాతన భవనంగా కూడా అర్థమవుతుంది, పాత భవనంగా కూడా అర్థమవుతుంది. ఆ విజువల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు మన వీడియో జర్నలిస్ట్.